హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను మినపప్పు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి వేసి కొద్దిగా నూనె వేసుకొని ఇలా వేయించుకోవాలండి. ఇది వేగాక మనం ఈ బంగాళదుంప ముక్కలండి ఇవి చూసారా, ఇలా కోసుకోవాలి. ఒకే లెవెల్లో కోసుకుంటే బాగా ఉడుకుతాయండి. ఒకే లెవెల్గా, లేకపోతే చిన్న ముక్కలు కోసుకున్నాం అనుకోండి, చిన్న పెద్ద కోసుకున్నాం అనుకోండి, అది ముద్ద అయిపోతాయి. చిన్న ముక్కలు అయితే ముద్ద అయిపోతాయి, పెద్ద ముక్కలు అయితే వేగవు. అది చూసుకొని నీట్గా కోసుకోండి. వేగిపోయి ఇది వేప పువ్వు అండి. వేప పువ్వు ఎండబెట్టేసుకొని ఉంచుకుంటే మనం ఇలా చేసుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా మంచిదండి. మనకి అస్తమానం కాదండి, వర్షాకాలంలోని చలికాలంలోని చేసుకోవచ్చు. ఇలా ఉంటే చాలా మంచిది, వేపుడు కాట్లకి బాగుంటుంది. ఇందులోనే టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకొని కలిపేసుకోండి. కలిపేసుకొని మూత పెట్టుకోండి. ఇందులో కరివేపాకు, కొద్దిగా పసుపు, మూత పెట్టుకోండి. బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోండి వేగనమండి. ఇది వేగేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అంతేనండి, ఎంత టేస్టీ అయినా బంగాళాదుంప ఫ్రై రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. అంతేనండి, ఎంత టేస్టీ అయినా బంగాళాదుంప ఫ్రై రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you. Bye. Me Satya. Thank you. ఇందులో నెయ్యి, పులుసు, బచ్చల కూర పులుసు.